వరుస సక్సెస్లతో సూపర్ ఫామ్ లో ఉన్న నాని అప్కమింగ్ మూవీ విషయంలో మరింత జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. అనౌన్స్మెంట్ దగ్గర నుంచే టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిన ఈ సినిమాను రెగ్యులర్ గా వార్తల్లో ఉంచేందుకు కష్టపడుతున్నారు. ఏదో ఒక అప్డేట్ తో సినిమా మీద బజ్ ఉండేలా చూసుకుంటున్నారు.
దసరా సినిమాతో సూపర్ హిట్ అందుకున్న నాని, శ్రీకాంత్ ఓదెల మరోసారి కలిసి వర్క్ చేస్తున్నారు. మరింత బోల్డ్గా the Paradise సినిమాను రూపొందిస్తున్నారు. దసరా కోసమే తన ఇమేజ్ను పక్కన పెట్టి ప్రయోగం చేసిన నాని the Paradise ను అంతకు మించి అన్న రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు. తాజాగా ఈ సినిమాలో కాస్టింగ్కు సంబంధించి మేజర్ అప్డేట్ ఇచ్చింది movie team. Collection king Mohan Babu ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నట్టుగా అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది. అంతేకాదు, సినిమాలో ఆయన లుక్ ఎలా ఉండబోతుందో కూడా రివీల్ చేసింది the Paradise team. Periodic action డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం నాని కంప్లీట్గా మేకోవర్ అయ్యారు. గతంలో ఎన్నడూ చేయనంత మాసీ రోల్లో కనిపించబోతున్నారు. రీసెంట్గా కిల్ సినిమాతో పాన్ ఇండియా సెన్సేషన్గా మారిన రాఘవ్ జూయల్ ఈ సినిమాతో సౌత్ ఎంట్రీ ఇస్తున్నారు.